జిందాబాద్! జేఏసీ జిందాబాద్! జేఏసీ జిందాబాద్! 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 జేఏసీ జిందాబాద్! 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 జేఏసీ జిందాబాద్! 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 జేఏసీ జిందాబాద్! ఆర్టిసన్ కార్మికుల ఐక్యత.
పూనురాజు శ్రీనివాస్ సార్, నేను ఆర్టిజన్ గ్రేడ్ 2 అశ్వాపురం ఆపరేటర్గా పనిచేస్తున్నాను. మేము గత 30 ఏళ్ల నుంచి ఆర్టిజన్ కార్మికులు పనిచేస్తున్నాం. 30 ఏళ్ల నుంచి కాంట్రాక్ట్ వర్కర్లో పనిచేస్తున్నాం సార్. 2017లో మమ్మల్ని ఆర్టిజన్లుగా ఓ పేరు పెట్టి అసెంబ్లీ సాక్షిగా cm kcr గారు పర్మనెంట్ చేసినామని చెప్పి మోసం చేసి ఆర్టిజన్ కార్మికుడు అనే పేరు పెట్టి ఒకే సంస్థలో ఒకే రూల్స్ ఉండాలి సార్, సపరేట్ రూల్స్ పెట్టి మమ్మల్ని ఆర్టిజన్ కార్మికులు పెట్టి మాకు అన్యాయం చేశారు సార్. మేము పలు దఫాలుగా విద్యుత్ సౌధకి సిఎండి, ఎన్పిడిసిఎల్ cm దగ్గరికి, ఎస్పీడిసిఎల్ cm దగ్గరికి dharna లు చేయడం నిర్వహించడం జరిగింది సార్. అందరికీ మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన శాసనసభ్యులు అన్ని జిల్లాల్లో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో ఉన్న శాసనసభ్యులకు కూడా మేము మా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది సార్. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అధికారం రాకముందు పాదయాత్ర చేసినప్పుడు మా యొక్క విషయంలో మీకు పోయిన గవర్నమెంట్, ఇప్పుడున్న గవర్నమెంట్ ఏదైతే ఉందో kcr గవర్నమెంట్ మీకు మోసం చేసింది, మిమ్మల్ని పర్మనెంట్ చేయలేదు, మేము వచ్చిన తర్వాత మేము గవర్నమెంట్కి వస్తే అధికారంలోకి వస్తే మిమ్మల్ని పర్మనెంట్ చేస్తామని చెప్పడం జరిగింది సార్. కానీ వచ్చిన తర్వాత సార్ని కలవడం కుదరలేదు. మిగతా భట్టి విక్రమార్క గారిని కలవడం జరిగింది. భట్టి విక్రమార్క గారు కూడా పాదయాత్రలో మాకు హామీ ఇచ్చారు సార్ పర్మనెంట్ చేస్తామని. కానీ ఇంతవరకు కూడా ఎటువంటి అది లేదు సార్. చెప్పినప్పుడల్లా, కలిసినప్పుడల్లా, సార్ని కలిసినప్పుడల్లా చేస్తాం చూస్తాం అంటున్నారు కానీ గవర్నమెంట్ స్పందించట్లేదు సార్. దయచేసి ఈ గవర్నమెంట్ మీద మాకు నమ్మకం ఉండే మేము 20,000 మంది కుటుంబాలను కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిపించుకున్నాం సార్. మాకు పర్మనెంట్ చేస్తారని ఆశపడి, పోయిన గవర్నమెంట్ ఎట్లా మోసం చేసింది, ఈ గవర్నమెంట్ అయినా పర్మనెంట్ చేస్తుందని ఆశపడి గెలిపించుకున్నాము. కానీ ఇంతవరకు ఎటువంటి అది లేదు సార్. కావున దయచేసి ఇప్పటికైనా యాజమాన్యం కానీ గవర్నమెంట్ కానీ స్పందించి మాకు పర్మనెంట్ చేయాలని కోరుచున్నాం సార్. లేకపోతే ముందు రోజుల్లో ఇంకా ఉధృత స్థాయిలో ఉద్యమం చేపడతామని, ఆర్టిజన్ కన్వర్షన్ అయ్యేంత వరకు మేము ఈ కార్యక్రమంలో నిరాహారదీక్షే కాదు, రాబోయే రోజుల్లో ఆమరణ నిరాహారదీక్ష కూడా కూర్చుంటామని చెప్తున్నాం సార్.
ఇప్పుడు స్థానిక శాసనసభ్యులు అసెంబ్లీలో ఈ ప్రైవేట్ కార్మికులకు సంబంధించి అంశాన్ని లేవనెత్తుతున్నారు కదా, మీకు సంబంధించిన అంశాన్ని లేవనెత్తారు అసెంబ్లీలో?
స్థానిక లేవనెత్తారు సార్. గౌరవనీయులు మన శాసనసభ్యులు కామ్రేడ్ సాంబశివరావు గారు చాలాసార్లు ఈ విషయం గురించి అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. కానీ దానికి అది గవర్నమెంట్ నుంచి ఎటువంటి స్పందన లేకుండా అవుతుంది సార్. చాలాసార్లు సార్ మా గురించి పాటుపడడం జరిగింది, మాట్లాడడం జరిగింది, ఎటువంటి స్పందన లేకుండా ఉంటుంది సార్. చేస్తాం చూస్తాం అనే రీతిలోనే ఉన్నారు కానీ గవర్నమెంట్ ముందు పడట్లేదు సార్. దయచేసి మమ్మల్ని మా బాధను అర్థం చేసుకుని గత 30 ఏళ్ళ నుంచి మేము చేస్తున్నాం సార్. అరకొర జీతాలతో చాలా ఇబ్బందులు పడుతున్నాము. దయచేసి ఇప్పటికైనా మా పిల్లలు మా పిల్లల్ని చదివించడానికి కూడా ఇబ్బందికర పరిస్థితి సార్. ఎందుకంటే పిల్లలు పెద్దగా పెళ్ళికి ఎదిగింది సార్. పిల్లలు ఒక్కొక్కరికి 40, 43 సంవత్సరాలు, 45 సంవత్సరాలు ఉన్నాయి సార్. చాలా ఇబ్బందులు ఉన్నాం కాబట్టి పెద్ద మనసుతోని ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా పెద్ద మనసు చేసుకొని మాకు పర్మనెంట్ చేయాలని, మమ్మల్ని రెగ్యులర్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం సార్.
మన కొత్తగూడెం వరకు డివిజన్ వరకు ఎంతమంది ఉంటారు ఇక్కడ కార్మికులు?
కొత్తగూడెం డివిజన్లో 70 మెంబర్స్ ఉంటారు సార్ ఆర్టిజన్లు.
70 మెంబర్స్.
మొత్తం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొత్తం కూడా 140 మంది అట్లుంటారు సార్.
జిల్లా మొత్తం. జిల్లా.
130 నుంచి 140 మంది ఉంటారు సార్.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు కదా ఇది?
రాష్ట్ర వ్యాప్తంగా సార్. మేము అన్ని యూనియన్లు కూడా అన్ని యూనియన్లు నమ్ముకొని మోసపోయాం సార్. అన్ని యూనియన్లు నమ్ముకొని మోసపోతే ఇప్పుడు టీవీసీ జేఏసీ అని చెప్పి తెలంగాణ విద్యుత్ artisan conversion joint action committee అని ఒక జేఏసీగా ఏర్పడ్డాం సార్. ఆ జేఏసీ ఆది రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగానే అన్ని సర్కిల్ ఆఫీసుల ముందు, అంటే జిల్లా ఆఫీసుల, అన్ని జిల్లా ఆఫీసుల ముందు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నిరాదీక్షలు 20వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు రిలే నిరాదీక్ష నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సర్కిల్ ఆఫీస్ ముందు ఈ రోజు మొదటి రోజు మేము కూర్చోవడం జరిగింది సార్. 20 మంది మెంబర్స్ కూర్చున్నాం సార్. ఈ రోజు రోజుకి 20 మంది చొప్పున కూర్చుంటాం sir.
Thank you.
Thank you sir.